Hello friends, welcome to Sirifoodz. 5 నిమిషాల్లో టమాటో పచ్చడిని అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ ఆంధ్ర స్టైల్ టమాటో పచ్చడిని బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా తయారు చేసుకోగలుగుతారు. మనకి ఏమీ తినాలని లేనప్పుడు ఇలా టమాటా పచ్చడి చేసుకోండి, అన్నం అంతా కూడా దీంతోనే తినేస్తారు. ఈ టమాటో పచ్చడి తయారు చేసుకోవడానికి ఇక్కడ చూపిస్తున్న విధంగా 5 మీడియం సైజు టమాటోలను తీసుకుంటున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా తీసుకోవాలి. ఈ టొమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ స్లైసెస్లా కట్ చేసుకుని తీసుకుంటున్నాను. అలాగే చింతపండులో కూడా పిక్కలు కానీ ఈనెలు కానీ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు పచ్చడి చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుని 2 చెంచాల నూనె వేసి కొంచెం వేడెక్కనివ్వండి. తర్వాత దాంట్లోకి పావు చెంచాడు మెంతులు వేసుకోవాలి. అలాగే 2 చెంచాల ధనియాలు, అర చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. 12 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలండి. కారం తక్కువ తినేవాళ్ళు 8 లేదా 10 ఎండుమిరపకాయలను వేసుకోండి. టొమాటోలు చింతపండు పుల్లగానే ఉంటాయి కాబట్టి టమాటా పచ్చడి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఈ విధంగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత వీటిని డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇలా తీసేసి పక్కనుంచండి, పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నూనె ఉంటుంది కదా, అదే నూనెలోకి మనం కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని వేసేసి, అలాగే చింతపండు కూడా ఈనెలు పిక్కలు లేకుండా చూసుకుని వేసేసి, టొమాటోలు చింతపండు తొందరగా మగ్గడానికి ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే కొంచెం పసుపుని వేసేసి, ఉప్పు పసుపు టమాటా ముక్కలకు బాగా పట్టే విధంగా అడుగు నుంచి పైకి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఈ టొమాటో ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. 2 నిమిషాల్లో మగ్గిపోతాయండి. మంటని medium to high flame adjust చేసి ఉంచండి. చక్కగా 2 నిమిషాల్లో మగ్గిపోతాయి. 2 నిమిషాల తర్వాత చక్కగా ఇలా టొమాటో సాఫ్ట్గా అయిపోయి దాంట్లో నీరంతా ఎగిరిపోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కూడా పక్క నుంచి చల్లారనివ్వండి. ఈలోపు మనం మిక్సీ జార్లోకి తీసుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, దాంట్లోకి పచ్చడికి సరిపడా రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి విధంగా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన టొమాటో చింతపండు పేస్ట్ని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకుని అస్సలు నీళ్ళు వేయకుండా కొంచెం కచ్చా పచ్చాగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఎలా అయినా సరే కొంచెం మెత్తగానే నలిగిపోతుందండి. అక్కడక్కడ టొమాటో ముక్క కనిపించేలా గ్రైండ్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే చెక్ చేసుకుని యాడ్ చేసుకోండి. పచ్చడికి పోపు పెట్టుకోవడానికి మరలా స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకుని 3 నుంచి 4 చెంచాలు నూనె వేసి వేడెక్కాక అర చెంచాడు ఆవాలు, అర చెంచాడు మినపప్పు, అర చెంచాడు శనగపప్పు వేసుకుని ఈ పప్పుల్ని బాగా వేగనివ్వండి.
పోపుకి పప్పు బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది పచ్చడి రుచి. ఇప్పుడు దీంట్లోకి ఒక్క ఎండుమిరపకాయని ముక్కలు చేసి వేసుకుని అలాగే 6 దంచిన వెల్లుల్లిని కూడా వేసుకోండి. వెల్లుల్లిని బాగా ఎర్రగా వేగిపోనివ్వకుండా కొంచెం కొంచెం వేగేటట్లుగా చూసుకోండి, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా వేగిపోయాక కొంచెం కరివేపాకు కూడా వేసేసి మంటని బాగా సిమ్లో పెట్టుకుని మనం గ్రైండ్ చేసుకున్న ఈ టొమాటో పచ్చడిని ఈ పోపులోకి వేసేసుకుని ఒక్క నిమిషం బాగా పోపు అంతా కలిసేలాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్క నుంచి పూర్తిగా చల్లారనిస్తే మనకి చక్కగా ఎంతో రుచిగా ఉండే టొమాటో పచ్చడి తయారైపోతుందండి. ఈ పచ్చడి ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇంతేనండి. ఈ వీడియో చూసి మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సిరి ఫుడ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.